School of Director of School Education ఆధ్వర్యంలో Under 17, 69th Under 17 boys and girls టోర్నమెంట్ని మాకు జిల్లా పరిషత్ ఏదుల బయ్యారం స్టేట్మెంట్ ఇక్కడ కేటాయించినందుకు ముఖ్యంగా ముందుగా గవర్నమెంట్ తెలంగాణకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పోటీల్లో ఉమ్మడి 10 జిల్లాల్లో బాలబాలికలు పాల్గొంటున్నారు. ఈ బాలబాలికల పోటీల నుంచి ప్రతి టీంకి 15 మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు. ఈ క్రీడాకారుల నుంచి పాల్గొన్న క్రీడాకారుల నుంచి, ఈ జట్ల నుంచి, ఈ పోటీల నుంచి జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక చేయడం, తెలంగాణ జట్టును ఎంపిక చేసి జాతీయ స్థాయిలో పోటీల్లో పాల్గొనేటట్టు చేయడం, మేము ఎంపిక చేసి వాళ్ళని పాల్గొనేటట్టు చేస్తాము. అదేవిధంగా ఈ టోర్నమెంట్ను నిర్వహించడానికి లోకల్గా బయ్యారం గ్రామస్తులైనటువంటి బయ్యారం గ్రామస్తులు, పూర్వ విద్యార్థులు, అదేవిధంగా కంది చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కంది విశ్వభరత్ రెడ్డి గారు ఈ టోర్నమెంట్ని మొత్తంగా మాకు సహాయ సహకారాలు అందించుకుంటూ ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా వచ్చే నెల జనవరి 7, 8, 9, 10, 11 తేదీల్లో ఇదే వేదిక మీద జాతీయ స్థాయి పోటీలను కూడా నిర్వహించుకోవడం చాలా గర్వకారణం. ఇదే ఈ జాతీయ స్థాయి పోటీలు ఉమ్మడి ఖమ్మం జిల్లా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఈ టోర్నమెంట్ ఇక్కడ కేటాయించినందుకు తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పోటీలను కూడా నిర్వహించడానికి, అంగరంగ వైభవంగా నిర్వహించడానికి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారి కృషితో ఆ టోర్నమెంట్ కూడా ఘనంగా నిర్వహిస్తామని, విజయవంతం చేస్తామని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి కేటాయించినందుకు తెలంగాణ ప్రభుత్వానికి, అదేవిధంగా పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా కలెక్టర్ జిల్లా జీకే పాటిల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మొత్తం ఎన్ని జట్లు పాల్గొన్నారు?
మొత్తం 10 జట్లు సార్. ఉమ్మడి 10 జిల్లాలు, బాలికలు మరియు బాలురు మొత్తం 20 జట్లు పాల్గొంటున్నాయి సార్.